హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మొక్కజొన్న పొత్తుతోటి టేస్టీగా గారెలని చూపిస్తున్నానండి. ఈ గారెలు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చు. సాంబారు, పులుసులు, రసం చేసినప్పుడు పక్కన సైడ్ డిష్గా నలుచుకోవడానికి కూడా ఈ మొక్కజొన్న గారెలు అనేవి చాలా బాగుంటాయండి. స్వీట్ కార్న్ తోటి కూడా తయారు చేసుకోవచ్చు, కానీ మొక్కజొన్న పొత్తులతోటి చేసిన గారెల రుచి అనేది చాలా బాగుంటుందండి. ముందుగా మొక్కజొన్న గారెలని తయారు చేయడానికి మొక్కజొన్న పొత్తుని ఒలుచుకోవాలి. ఒక లైన్ కనుక మొక్కజొన్న గింజల్ని ఒలిచినట్లయితే మిగతావన్నీ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. మొక్కజొన్న గింజలు ముదురు అయినట్లయితే ఒక గంట సేపు వాటర్లో నానబెట్టుకుంటే మొక్కజొన్న గింజలు అనేవి చాలా సాఫ్ట్గా అవుతాయండి. ఈ విధంగా మొక్కజొన్న గింజలని ఒలిచి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒలిచి పెట్టుకున్న మొక్కజొన్న గింజల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చీలను వేసుకోవాలి. ఒక అంగుళం అల్లం ముక్కని వేసుకోవాలి. నేను ఇందులో ఉల్లి వెల్లుల్లి వేయడం లేదండి, మీకు నచ్చితే వెల్లుల్లిపాయలు ఇదే స్టేజ్లో వేసుకోవచ్చు. ఒక అర స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ ఏమీ వేయకుండా బరకగా మిక్సీ చేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా బరకగా మిక్సీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా మిక్సీ చేసుకున్న మొక్కజొన్న పిండిని ఒక బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకుని ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను బియ్యం పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఇలా శనగపిండి, బియ్యం పిండి ఒక స్పూన్ చొప్పున వేసుకున్నట్లయితే మొక్కజొన్న గారెలు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఈ విధంగా పిండిని అనేది కలుపుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు తరుగు వేసుకోవాలి. మీకు నచ్చితే ఇదే స్టేజ్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు పిండి అంతటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. గారెల పిండి మనం ఏ విధంగా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని చేతికి తడి చేయి రాసుకుంటూ గారెలను వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని కూడా మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మరీ పెద్ద మంట కనుక పెట్టినట్లయితే పైన రంగు వచ్చేస్తాయి, లోపల సరిగ్గా వేగదు. ఈ విధంగా గారెలను వేసుకుని మంచి రంగు వచ్చే వరకు రెండు వెంపులా ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలు అల్లం ఘాటుతోటి, పచ్చిమిర్చి ఘాటుతోటి చాలా బాగుంటాయండి. ఇందులో ఎటువంటి మసాలాలు వేయనవసరం లేదు.
చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఇదే విధంగా మిగిలిన గారెలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఎంతో సింపుల్గా ఈ సీజనల్గా దొరికే మొక్కజొన్న పొత్తులతోటి ఇలా గారెలని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. చూస్తున్నారు కదండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. Thanks for watching.